శివంపేట సార్.
సెకండ్ ప్లేట్ వెనకాల నుంచి రావాలి, లోపలికి రావాలి ప్లేట్.
చిల్కేడు వచ్చేది సార్, చిల్కేడు నర్సాపూర్ కావాలి.
దాని తర్వాత ఈ థ్రెడ్కి ఎదురు భాగంలో రావాలి పై హోలు. దాని తర్వాత ఈ టూ ప్లేట్స్కి మధ్యలో నెక్స్ట్ స్ప్రింగ్లో కింద ఎల్ రాడ్, పైన కంబి. దీని లోపల నుంచి తీసుకోవాలి, కడ్డీ లోపల నుంచి. Take up lever, round ring. దీంట్లో కంపల్సరీ వేయకపోతే కాజా కట్ అవ్వదు, కంపల్సరీ దీంట్లో వేయాలి. బ్యాక్ నుంచి నిడిల్ బ్యాక్ నుంచి ఎక్కించాలి, వెనక నుంచి ఎక్కించాలి.
వెనక నుంచి ఎక్కియాలి.
ఫస్ట్ కాజాకి రికార్డింగ్ ఉంటుంది. ఫస్ట్ కాజాకి దారం పట్టుకోవాలి, కంపల్సరీ దారం పట్టుకోవాలి. కాజా కట్ అయిపోయినప్పుడు మనం చేసుకోవచ్చు.
ఓకే.
ఇదిగోండి, వేస్తేనే మీకు కాజా అనేది కట్ అవుతుంది.
అంటే అందులోకెళ్ళి మూవ్ అవుతుందేమో ఆ దారం.
అది కత్తెరకు లింక్ ఉంటుంది.
బ్లేడ్ ఆటోమేటిక్ లింక్. ఎప్పుడైనా మీకు రన్నింగ్ మధ్యలో దారం కట్ అయిపోయింది అనుకోండి, కాజా కట్ అవ్వకుండా ఆపేసిద్ది. వన్స్ కట్ అయిపోయింది అనుకోండి, ఫినిషింగ్ రాదు.
ఆ దారం తీసేసి మీరు పెట్టి చూడండి ఒకసారి. ఒకసారి మొత్తం తీసేసి మనమే పెట్టాలి ఒకసారి వాళ్ళ ముందు.
దారం తీసేసి.
మీకు వీడియో పెడతాం, మీకు వీడియో పెడతాం, ఒకటి పాజ్ చేస్తాం.
వీడియో పెడతారంట.
నా నంబర్.